డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోవద్దు మిత్రులారా. అయితే మీరందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు బాగా ప్రిపేర్ అవుతున్నారు. ముఖ్యంగా డిఎస్సి లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు చాలామంది ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ లేక పుస్తకాన్ని పక్కన పడేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఈ క్రమంలో ఒక పుస్తకాన్ని ఎంత త్వరగా చదివితే ఆసక్తి జనరేట్ అవుతుంది లేదా ఇంట్రెస్ట్ వస్తుంది అనే అంశాన్ని గురించి మనం చూద్దాం. ఒక పుస్తకాన్ని త్వరగా అర్థవంతంగా చదివితే మనకి ఎగ్జామినేషన్లో ఎట్లా సక్సెస్ అవుతామో కొన్ని టిప్స్ ద్వారా మనం నేర్చుకున్నాం. ఇందులో మొట్టమొదటిది లక్ష్యాన్ని నిర్ణయించుకోవటం. మీ ఆబ్జెక్టివ్ ఏంటి, అసలు మీరు ఈ డిఎస్సిలో ఆ పుస్తకం ద్వారా ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో ఆ ఆబ్జెక్టివ్ ఏంటనేది లక్ష్యాన్ని నిర్ణయించుకోండి. ఓకేనా? తర్వాత ఆ పుస్తకం ద్వారా మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో దాన్ని నిర్ణయించుకోవటమే ఆబ్జెక్టివ్. తర్వాత రెండోది పరిచయము మరియు సారాంశము. మరేంటి పరిచయము సారాంశము అంటే, పుస్తకాన్ని చదివేటప్పుడు మొట్టమొదట పరిచయం చదవండి, తర్వాత సారాంశం కూడా చదవండి. ప్రతి పాఠ్యాంశం వెనక సారాంశం ఉంటుంది, దాన్ని త్వరగా ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, ఆ టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్లో సమ్మరీ ఉంటుంది. సో ఆ సమ్మరీ లేదా సారాంశం ఏదైతే ఉంటుందో వాటిని చదవండి. తర్వాత స్కిమ్మింగ్ ఉపయోగించండి. స్కిమ్మింగ్ మీన్స్ ఇక్కడ మొత్తం పేజీ మొత్తాన్ని చదవకుండా అందులో ముఖ్యమైన వాక్యాలు కానీ శీర్షికలు కానీ బోల్డ్ అక్షరాలు కానీ ఏమైనా ఉంటే వాటిని మొట్టమొదటి చూడండి. తర్వాత చాప్టర్లను ఎంచుకోండి. ముఖ్యంగా మీకు ఎగ్జామినేషన్లో లేదా సిలబస్లో ఏ చాప్టర్ నుంచి ఎక్కువగా మార్కులు కవర్ అవుతున్నాయో ఆ చాప్టర్లను ఎంచుకొని చదవండి. తర్వాత వేగంగా చదవడం అభ్యాసం చేయండి. ఇది చాలా కొంచెం ఎక్సర్సైజ్తో కూడుకున్న పని. అంటే నిదానంగా కాకుండా కొంచెం వేగంగా చదవడం అభ్యాసం చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే పుస్తకాన్ని త్వరగా చదివే అవకాశం ఉంది. తర్వాత నోట్స్ తీసుకోండి. అంటే మీరు రాసే మీరు చదివేటప్పుడు కొన్ని ముఖ్యమైన పాయింట్లు అనేవి వస్తుంటాయి కాబట్టి అటువంటి ముఖ్యమైన పాయింట్ల కోసం నోట్స్ రాయండి. అన్నిటికంటే ముఖ్యంగా కాన్సన్ట్రేషన్, ఈ ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఎటువంటి ధ్వనులు కానీ ఫోన్లను ఉపయోగించకుండా చూస్తే ఆ పుస్తకాన్ని వీలైనంత త్వరగా కంప్లీట్ చేస్తారు. ఓకేనా? ఈ ఇటువంటి వీడియో మరిన్ని వీడియోల కోసం నన్ను ఫాలో అవ్వండి. Thank you అన్న.